ఈ రీసెంట్ టైమ్స్లో ఒక బాలీవుడ్ సెలబ్రిటీ లేడీ తను సర్వైకల్ క్యాన్సర్ వచ్చి నేను చనిపోయాను అని ఒక న్యూస్ స్ప్రెడ్ చేసింది.
న్యూస్
అది ఎంత వైరల్ అయ్యిందో. సో దీని గురించి కూడా ఒకళ్ళు ఇనిషియేషన్ తీసుకుంటే అంత
చాలా బాగుంటుందమ్మా. సంబడి, నేను కూడా కొంతమంది సెలబ్రిటీస్కి లెటర్ ఇవ్వడం జరిగింది. I don't know మరి ఎందుకు వాళ్ళ ముందరికి రావట్లేదో, కానీ దీని మీద ఒక సినిమా రావాలి. ఎలాగైతే తారే జమీన్ పర్ సినిమా వచ్చిందో, సో ఇదివరకు పిల్లలు చదవట్లేదని తెక్కొట్టేసేవారు parents. After that movie parents కొంచెం ఆలోచించడం మొదలెడుతున్నారు. అరే నీకు ఇది కాకపోతే వేరే సబ్జెక్ట్లోకి వెళ్ళు, లేకపోతే ఇంకోటి లైఫ్ స్కిల్స్ చేసుకోమని. అలాగా thalassemia మీద ఒక స్టోరీ రావాలి, ఒక హార్ట్ టచింగ్ మూవీ ఒకటి వస్తే కనుక ఇది చాలా బాగుంటుంది. And it will go to grass root level.
So అసలు మీ సొసైటీని అప్రోచ్ అవ్వటం ఎలా మ్యామ్?
మా వెబ్సైట్ ఉందమ్మా, www.tscesindia.org మా వెబ్సైట్ ఉంది. నా ఫోన్ నెంబర్ ఉంది. If you want, నా phone number is a public phone number, anybody can call me. But only thing is I can talk only on thalassemia, other subjects మాట్లాడను. So if anybody wants to reach me, my phone number 9246801097. So thalassemia గ్రస్తులు కానీ, thalassemia మీద అవగాహన వాళ్ళు కానీ 24/7 365 days any time they can call me.
So ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మ్యామ్, ఆ ఎక్స్పీరియన్స్తో మీరు ఏం నేర్చుకున్నారో చెప్పండి.
ఎక్స్పీరియన్స్ అంటే 1998లో, 1988లో my first child was Rohit, and unfortunately వాడికి thalassemia major అని తెలిసింది. thalassemia major అని తెలిసింది కానీ డాక్టర్స్కి కానీ బ్లడ్ బ్యాంక్స్కి ఎవరికి అవగాహన లేదనమాట. ఆ రోజుల్లో thalassemia మీద ట్రీట్మెంట్ మీద ఎవరికీ అవగాహన లేదు, even doctors, hospitals of course. So అలాంటి టైంలో నేను పిల్లాడిని తీసుకొని హోల్ ఇండియా వెళ్ళి ఎక్కడెక్కడ ఎవరు ఏ ట్రీట్మెంట్ చేస్తున్నారో వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను డాక్టర్స్కి చెప్పి ఆ ట్రీట్మెంట్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. I can say that I'm the first parent who have started the movement of thalassemia అని చెప్పొచ్చు అనమాట. సో డాక్టర్స్కి అయితే చెప్పానే కానీ డోనర్స్కి అవేర్నెస్ లేదనమాట బ్లడ్ డొనేషన్ మీద. సో మేము అప్పుడు బ్లడ్ డొనేషన్ మీద కూడా అవగాహన స్టార్ట్ చేసాం యాజ్ అ పేరెంట్.
మీకు అంటే చెప్తే ఈ రోజుల్లో చాలా ఈజీగా దొరుకుతుంది బ్లడ్, ఒక ఫోన్ కాల్ చేస్తే. ఆ రోజుల్లో ఒక 15 రోజులు మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు ఎక్కే గుమ్మం దిగే గుమ్మం లాగా అడిగితే, 15 రోజులు అడిగితే అలా మనకి ఒక యూనిట్ బ్లడ్ దొరికేదనమాట. సో అంత కష్టంగా ఉండేది బ్లడ్ అన్నది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని 1991 నుంచి నేను ఈ thalassemia సొసైటీ స్టార్ట్ చేయాలని కంకణం కట్టుకొని, అండ్ విత్ అప్పుడు లక్కీగా I met with doctor AN Krishnakumari గారు. ఆవిడ పీడియాట్రిక్ హెమటాలజిస్ట్. ఆవిడ నేను కలిసి 1998లో మాకు ఇంకో నాలాగా ఇంకో నలుగురు పేరెంట్స్ని తోడు తీసుకొని మేము ఈ thalassemia sickle cell society start చేయడం జరిగింది. అండ్ అప్పుడు మాకు డాక్టర్ సుమన్ జైన్ కూడా మాకు, ఆవిడ కూడా నేను మీతో పాటు ఈ జర్నీలో ఉంటానని చెప్పి ఆవిడ కూడా మాకు తోడు రావడం జరిగింది. సో ఇలాగ నలుగురు పేరెంట్స్, ఇద్దరు డాక్టర్స్ తోటి మా ప్రయాణం స్టార్ట్ అయిందనమాట. సో అప్పుడు మేము ఒక 20 మంది పేషెంట్స్ని మేము ఒక పూల్ చేయగలిచాం, ఒక అండర్ వన్ రూఫ్. అది ఈరోజు 3930 మంది పైగా patients all over India. India అంటే మ్యాక్సిమం ఉభయ రాష్ట్రాల నుంచి ఉన్నారు, కొంతమంది అస్సాం నుంచి అలా కూడా ఉన్నారు. కొంతమంది పేషెంట్స్ వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ కావాలని పాపం 2000 మైళ్ళ నుంచి ప్రతిసారి వాళ్ళు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్కి వస్తున్నారనమాట.
సో ఇప్పుడంటే ఓకే, కానీ అప్పుడు మీకు అది ఎంత అఫోర్డబుల్గా ఉండేది?
It is not an affordable అమ్మ. ఎందుకంటే మా వారికి 5,000 జీతం ఉంటే మా అబ్బాయి 5,750 రూపాయలు మందులు ఖర్చు అయ్యేది. మేము ఏం తినాలి, మేమేమి ఉండాలి. So it was not an affordable అప్పుడు, ఇప్పుడు కూడా అఫోర్డబుల్ కాదు. బట్ ఇప్పుడు మాలాంటి ఎన్జిఓ ఉంది కాబట్టి, గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో పెట్టింది కాబట్టి ఇప్పుడు అందరికీ చాలా ఈజీ అయిపోయింది అనమాట. కానీ ఆ రోజుల్లో it's not at all affordable, అస్సలు అఫోర్డబుల్ కాదు.
సో ఇందాక అడిగినట్టు ఆ సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి మీరు ఏం నేర్చుకుని దీంట్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు మీ సొసైటీలో?
ఒకటే అమ్మ, నాకు వచ్చిన ప్రతి కష్టము వేరే పేరెంట్కి రాకూడదు. I lost my son, so no other mother should lose their child. నాకు అవగాహన లోపం వల్ల నాకు రోహిత్ పుట్టాడు. అలాగా ఇంకో మదర్ అలాగా అవగాహన లోపంతో ఇంకో చైల్డ్కి బర్త్ ఇవ్వకూడదు.
సో కొన్ని కౌన్సిలింగ్స్ నాకు నా కొడుక్కి అవసరం చాలా కావాలనిపించింది, that we are implementing here అనమాట. మందులు ఈజీగా యాక్సెసిబుల్గా అయ్యేటట్టు చేసాం. సో ఆల్ అండ్ నా మిషన్ ఏదైతే ఉందో, I should see one day ఈ టిఎస్సిఎస్ అంటే అన్ని ఆర్గనైజేషన్స్ మూతపడిపోవాలి, అంటే అసలు thalassemia చిల్డ్రనే ఉండకూడదు అనమాట. ఐదర్ వాళ్ళకి క్యూర్ అయినా అయిపోవాలి, వాళ్ళకి మంచి ఆప్టిమమ్ ట్రీట్మెంట్ అయినా జరగాలన్నమాట. So over a period of time ఈ ఇన్ఫ్లో తగ్గితే ఉన్న పిల్లల్ని చూసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. సో ఇన్ఫ్లో తగ్గించాలి ఫస్ట్. ఇప్పటి వరకు మీరు గనక చూస్తే ఈ మే వరకునే నాకు దాదాపు 120 130 మంది పిల్లల దాకా కొత్త రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. అంటే అవగాహన పెరిగిందనుకోవాలా, అవగాహన రాహిత్యం అనుకోవాలా? అంటే సొసైటీ మీద అవగాహన పెరిగింది, సొసైటీ మీద అవగాహన పెరిగి 130 మంది పిల్లలు పోయారు. యాక్చువల్లీ పబ్లిక్లో అవగాహన లోపం చాలా ఉంది, ఎస్పెషల్లీ ట్రైబల్ ఏరియాస్లో కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ కమ్యూనిటీస్లో కంపల్సరీగా గవర్నమెంట్ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. Tribal welfare department, child department, health department, ఈ మూడు సమగ్రంగా పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కమ్యూనిటీ వైజ్ దీంట్లో చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు కాబట్టి.